నుంచి అంటే కదిరినాయుడుపల్లికి ఊరికి ఆనుకుని కొంచెం హైవేలో ఉంటుంది. మొత్తం కూడా ఈ ప్రాంతంలోనే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఇక్కడ తపస్సు చేశాడు. సంవత్సరం సంవత్సరం రోజుల పాటు ఇక్కడ ధ్యానం చేశాడు. ఈరోజు ఇది పాడుపడిపోయింది మొత్తం కూడా. ఇప్పుడు ఈ ప్రాంతానికి మనం వచ్చి ఉన్నాం. ఇక్కడ ఈ క్షేత్రంలో చూడండి, ఇస్పేట ఆట ఆట ఆడుతూ ఉన్నారు. ఇక్కడ దీని బ్యాక్ సైడ్ పక్కనే ఇస్పేట ఆడుతూ ఉన్నారు. దేవుడి అడ్డ కూడా లాస్ట్కి తాగుడికి ఇస్పేటకి అడ్డా అయిపోయింది. ఇది మన వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తపస్సు చేసినటువంటి స్థలం ఇది. చూడండి, మొత్తం కూడా ఆనవాలు. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఇక్కడ సంవత్సరం పాటు తపస్సు చేసి ఈ ప్రాంతంలోనే సంవత్సరం పాటు ఇక్కడే ఆ అన్నం వండుకొని ఇక్కడే సాధన చేసేనని మనకు అందిన వార్త. 400 సంవత్సరాల కిందట వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఇక్కడ ఈ ప్రాంతానికి రావడం, ఇక్కడ తపస్సు చేయడం, ఈ ప్రాంతంలో ఉండడం, అన్నం వండుకొని ఇక్కడే సాధన చేయడం ఎంత అద్భుతమో చూసారా. ఇక్కడ అంతా కూడా ఇప్పుడు పాడుపడిపోయి ఇక్కడ అంతా ఉంది. దీని.